గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ ఉద్యోగాలను భర్తీ చేయాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. మొత్తం అన్ని జిల్లాల్లో కలిపి తొమ్మిది వందల నలభై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ఆ రాష్ట్ర మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఈ తొమ్మిది వందల నలభై ఎనిమిది ఖాళీలలో నూట అరవై అంగన్వాడీ కార్యకర్తల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అరవై మినీ కార్యకర్తల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఏడు వందల ఇరవై ఎనిమిది ఆయా పోస్టులు ఖాళీగా ఉన్నట్టు ఆమె తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ తొమ్మిది వందల నలభై ఎనిమిది ఖాళీలను రెండు మూడు రోజుల్లోగా అన్ని జిల్లాల్లో భర్తీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఆమె తెలియజేశారు. దీనికి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లను ఆయా జిల్లాల కలెక్టర్లు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి కలెక్టర్లు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అర్హులైనటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలని కూడా ఆమె ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈసారి అంగన్వాడీ పోస్టులను భర్తీ చేసే సందర్భంలో పకడ్బందీగా భర్తీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి పారదర్శకంగా అర్హులైనటువంటి వారికి ఈ అంగన్వాడీ పోస్టులు వచ్చే విధంగా భర్తీ చేస్తాము అని చెప్పేసి వారు తెలియజేశారు. అయితే ఇంతకుముందు ఇప్పటి వరకు జరిగినటువంటి అంగన్వాడీ పోస్టుల భర్తీలో ఇక్కడ టెన్త్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మరియు సెవెంత్ క్లాస్ క్వాలిఫికేషన్ పైన దరఖాస్తులను స్వీకరించి అందులో సెలక్షన్ క్రైటీరియా ప్రకారము ఇక్కడ అభ్యర్థులను ఎంపిక చేసేవారు. కానీ ఈసారి సెలక్షన్ క్రైటీరియాను పక్కన పెడతా పక్కన పెట్టి ఇక్కడ ఈ అంగన్వాడీ పోస్టులకు రాత పరీక్షను కండక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి, అంటే రైటన్ ఎగ్జామ్ను పెట్టి అర్హులైనటువంటి వారిని ఎంపిక చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఆమె తెలియజేయడం అనేది జరిగింది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి ఎప్పుడూ కూడా ఈ రైటన్ టెస్ట్ను కండక్ట్ చేయలేదు. కానీ ఈసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పారదర్శకంగా ఇక్కడ అంగన్వాడీ పోస్టులను భర్తీ చేయడానికి రైటన్ టెస్టును నిర్వహించి ఆ రైటన్ టెస్టులో ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వారికే ఈ అంగన్వాడీ పోస్టులను ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ఆమె తెలియజేశారు. చూద్దాం, మంత్రి గారు తెలియజేసినట్టుగా రైటన్ టెస్ట్ ద్వారా ఈ అంగన్వాడీ పోస్టులను భర్తీ చేస్తారా లేదా పాత విధానంలో సెలక్షన్ క్రైటీరియా ప్రకారము ఈ పోస్టులను భర్తీ చేస్తారా అన్నది మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్లో పేర్కొనడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మిత్రులకు Antharnetra చేసే విజ్ఞప్తి ఏంటి అంటే, నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ జిల్లాల కలెక్టర్లు ఈ నోటిఫికేషన్లను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన ప్రకటనలు వివిధ పత్రికల్లో రావడం అనేది జరుగుతుంది. మరియు కలెక్టర్కు సంబంధించినటువంటి ఆయా జిల్లా వెబ్సైట్లో కూడా ఈ నోటిఫికేషన్ వివరాలు పొందుపరచడం అనేది జరుగుతుంది. మీ జిల్లాలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి విద్యార్హతలు మరియు ఇక్కడ విధి విధానాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియడం అనేది జరుగుతుంది. ఏ జిల్లా కలెక్టర్ అయినా కానీ ఈ అంగన్వాడీ నోటిఫికేషన్ రిలీజ్ చేసినా ఆ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలను Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, ఈ పోస్టులకు మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.